దేవుని యందు భయభక్తులు కలిగి ఆరాధించే వ్యక్తి చుట్టూ ఎవరు వస్తారు? దేవదూతలు వస్తారు. దేవదూతలు వస్తే సమస్యల నుంచి బయటకు రాలేదు, అది గుర్తుపెట్టుకోండి. అగ్నిగుండం నుంచి వాళ్ళు బయటకు వచ్చారా? రాలేదు. కానీ అగ్నిగుండముల్లో వారు దేవుని ఏం చేస్తున్నారు? ఆరాధిస్తున్నారు. అంటే అగ్ని వారిని బంధించలేకపోయింది. చూడండి, బైబిల్ ఒక అద్భుతమైన మాట రాస్తుంది. అందుకు రాజు, నేను నలుగురు మనుషులను బంధకంలో లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను. నలుగురు వ్యక్తులు బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను. ఏం లేక? పోకముందే దేంట్లో వెళ్తారు? బంధించబడాలనే ప్రయత్నం చేసి చేతులు కట్టేసి మరి కాళ్ళు కట్టేసి మరి ఏం చేశారు? వేశారు. కానీ బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచున్నాను. బాగా వినండి, అగ్నిలో నుండి విడుదల పొందలేదు, అగ్నిలో నుండి బయటకు రాలేదు. పాయింట్ మర్చిపోవద్దు. అగ్నిలోనే ఉన్నారు, సమస్యలోనే ఉన్నారు, సమస్య నుంచి బయటకి రాలేదు. కానీ ఆ సమస్య వారిని బంధించలేక పోయింది. క్రైస్తవుని జీవితంలో సమస్యల మధ్యలో ఉంటాడు, కానీ ఆ సమస్య వారిని బంధించడానికి వీలు లేదు. ఎందుకంటే వారితో పాటు నాలుగో వ్యక్తి ఉన్నాడు. ఎవరైనా? దేవుడు, దేవుని దూత యేసు ప్రభువారు. నాలుగో వ్యక్తి వారితో ఉన్నప్పుడు బంధించబడిన ఆ సమస్య అనుభవం, సమస్యలో వారి బంధకాలు ఏమైనాయి? తెగిపోయినాయి. ఒక ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లంలో నుంచి అయ్యా నన్ను బయట తీసే నాయనా, బయట తీసే నాయనా అని ప్రార్థన చేసే బదులు, అయ్యా ఈ సమస్యలో నాకు బంధకాలు ఏం కావాలా? ఊడదింపబడాలి. ఈ సమస్య ద్వారా నీ ఉద్దేశాలు ఏదైతే నెరవేర్చుకోవాలని ఆశపడుతున్నావో ఆ ఉద్దేశాలు నా ద్వారా ఏం కావాలా? నెరవేర్చబడాలి. నీ దూతల కావాలి, నేనేం కావాలి? అనుభవించాలి ప్రభా అని ప్రార్థన చేయాలి. కానీ